ఈరోజు చెరువుగట్టు గ్రామ పంచాయతీని సందర్శించి ప్రజావాణిలో ఇచ్చిన దరఖాస్తు ప్రకారంగా ఈరోజు ఎంక్వైరీ చేసి అట్టి ఒక రికార్డ్స్ను మేము తీసుకుని, సీజ్ చేసుకుని, అట్టి రిపోర్టును సంబంధించిన మా ప్రజావాణిలో మన సమర్పించిన జిల్లా కలెక్టర్ మేడం గారికి మా డిపిఓ ద్వారా పంపబడుతున్నది. దయచేసి ఈరోజు మనకు అందరు కూడా హాజరయ్యే వాళ్ళు, అధికారులు కూడా అందరు కూడా హాజరైనారు. ఇటు ఈ విషయంలో మన డిఈ గారు కానీ, ఏఈ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, ఆ పంచాయత్ సెక్రటరీ కానీ, ఎంపీఓ గారు కానీ అందరు కూడా సకాలంలో హాజరై వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేస్తారు. దయచేసి ఈ రిపోర్ట్ మటుకు మేము తొందరలోనే సబ్మిట్ చేస్తాం. ఓకే. ఇక్కడ చెరువుగట్టు గ్రామ పంచాయతీలో మన సంబంధించిన వర్కులు కాకుండా దాని విషయంలో పేమెంట్ చేశారనే దాని మీదే తప్ప ఇంకా ఏం లేదు. అది సంబంధించిన రికార్డ్స్ మేము అనేది సబ్మిట్ చేస్తాం, ఎంక్వైరీ. ఓకేనా? Thank you.
ఎన్ని లక్షలు?
ఎన్ని లక్షలనే దీనిలో లక్షలనే కాదు, ఒక్కొక్క వర్క్ మీద ఒక్కొక్క డిఫరెంట్ టైప్ లో ఉన్నది కాబట్టి అది ఇప్పుడు ఏం టోటల్ చేయడానికి రాదు కాబట్టి ప్లీజ్ ఎన్ని లక్షలని టోటల్ దీంట్లో ఏం లేదు, వర్క్ వైజ్ ఉంది అంతే, ఇంకా ఏం లేదు. ఓకేనా?
గుర్తించారా సార్?
ఇప్పుడే కదా మేము వచ్చింది, ఇప్పుడే కదా ఎంక్వైరీ చేసింది, మీ ముందరనే కదా, అందరు ముందరనే ఉన్నారు కదా, డిఈ గారు ఉన్నారు, ఏఈ గారు ఉన్నారు, అక్కడ స్పెషల్ ఆఫీసర్ ఎంపీ ఉన్నారు, అక్కడ సెక్రటరీ ఉన్నారు, మీ ముందరనే కదా ఈరోజు. తదుపరి సమర్పి చలో.